హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేనైతే ఈరోజు మటన్తో కొత్త రెసిపీ తయారు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మటన్ తీసుకున్నాను, పావు కిలో మటన్ అండి ఇది. పావు కిలో మటన్ తీసుకొని బాగా కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి పనస గింజలు అండి. కప్పు పనస గింజలు తీసుకున్నాను. వీటిని అయితే పైన తోలల్లా కంప్లీట్గా ఒలిచేసుకోవాలండి. పైన వైట్ది మొత్తం పీళ్ళలాగా తీసేయాలి. కొద్దిసేపు ఎండకు పెట్టామంటే కానీ మనకి ఈజీగా తోలు అనేది వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే నేను మటన్ని అలాగే పనస గింజలు రెండు ఉడకబెట్టుకోవాలండి. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే మటన్ ఉడకబెట్టడానికి అయితే కుక్కర్ తీసుకున్నాను. తీసుకొని అందులో అయితే ఒక్క స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఇది ఆయిల్ అయితే వేస్తే వేయొచ్చండి, లేకపోతే లేదండి. నేను అడుగు అంటుతుందనేసి ఆయిల్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసేసాను. వేసేసి ఇలా మటన్ అయితే వేసేసానండి. అందులో కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసాను. వేసేసి మనం ఒకసారి బాగా కలపాలండి. మటన్ వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇది మనకు అప్పుడే అందులో ఉండే మటన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మొత్తం ఇలా కలపడం వల్ల మటన్లో ఉండే వాటర్లో వచ్చేసి వాటర్ అంతా ఇంగిపోతుంది కదా. అప్పుడు మనమైతే కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసేసుకోవాలండి. ఇందులో పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలండి. మనం మటన్ డైరెక్ట్ ఉడికిస్తే కన్నా టైం చాలా అవుతుంది కదా అనేసి నేనైతే కుక్కర్లో పెట్టేశానండి. తొందరగా అవుతుంది అనేసి కుక్కర్లో అయితే ఈ విధంగా పెట్టేసి కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చాయండి నాకైతే. మనం మటన్ బట్టి విజిల్స్ రానిచ్చుకోవాలండి. కొంచెం ముదురుగుంటే ఒక 5 ఆర్ లేక 6 ఉడికించుకోవాలి, లేదంటే కానీ ఒక 3 విజిల్స్ అయితే వచ్చేస్తుందండి మటను. ఉడకాలి మనకి బాగా. మన పీస్ ఇలా పట్టుకుంటే విరిగేటట్టు ఉండాలండి మటను. చూడండి, ఇలా వేసేసి నేనైతే కుక్కర్ మూత పెట్టేసి నేను ఒక 5 విజిల్స్ రానిచ్చాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక్క టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. మనకు అది మటన్ ఉడకడానికి వేసానండి, అది కూడా ఆవిరైపోతుంది మనకి. ఇప్పుడైతే చూడండి, వాటర్ వేసేసాను కదా, కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి 6 విజిల్స్ రానివ్వాలండి. ఈ లోపు అయితే పనస గింజలు మొత్తం పొట్టు అయితే తీసేసానండి. పీల్ మొత్తం దానిపైన ఉండేది పొట్టు తీసేస్తే మనకు పనస గింజల లోపల అనేది ఇలా బ్రౌన్గా ఉంటాయండి, ఎర్రగా ఉంటుంది కదా. ఈ విధంగా మనం ఈ ఎర్ర తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ అలాగే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎండకు పెట్టామంటే కానీ మనం ఒక 5 మినిట్స్ తొందరగా వచ్చేస్తుంది పొట్టు. అలాగే వాటర్లో వేసేసి నేనైతే ఇవి కూడా బాయిల్ చేసుకున్నాను. బాగా ఉడికించుకోవాలి మనం వీటిని. పనస గింజలు అనేది బాగా ఉడకాలండి. పనస గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అసలు మనం ఏదో ఒక రూపంలో గింజలు తీసుకుందామంటే కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పనస గింజలు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అందుకనేసి ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను నేను. చూడండి, వాటర్ అయితే వంపేసాను కదా, సీడ్స్ని తీసుకున్నాను. అన్నీ బాగా ఉడికాయండి నాకైతే. ఇలా అంటే కట్ చేయలాగా ఉంది.
నేకనేసి ఇంకా ఉడికించి పక్కన పెట్టుకున్నా. అలాగే మటన్ కూడా ఉడికిపోయిందండి. 5 విజిల్స్కి అయితే బాగా ఉడికింది మటను. ప్రెషర్ తీసేసా. చూడండి వాటర్ కూడా కొంచెం ఉన్నాయి అంతేనండి. మనం ఆ వాటర్ కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి మనం కర్రీలో అయితే. అలాగే అదే మటన్ ఉడికే వాటర్ అయితే వేస్ట్ ఏం కాదండి. ముక్క అయితే బాగా ఉడికిందండి మటన్. ఇది వచ్చేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్రేవీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను. ఇలా చూడండి ఆయిల్ అయితే హీట్ అయింది కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసేసానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 పచ్చిమిర్చి అలాగే ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసాను. ఇలా చిన్న కట్ చేసి వేసుకుంటే మనకు గ్రేవీకి అనేది బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి మనము ఉల్లిపాయని. చూడండి బాగా కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు అయితే 50% దాకైతే మగ్గాయి కదండి. నేనైతే ఒక టమాటో తీసుకున్నాను, లావుగల టమాటో తీసుకొని వాటిని అయితే ఇలా కట్ చేసి ఆయిల్లోనే వేసేసి బాగా మగ్గనివ్వాలండి. మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు వేసాం కదా, ఇవన్నీ బాగా మగ్గితేనే మనకి అప్పుడనేది పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కచ్చబచ్చగా దంచి వేసాను. అప్పుడప్పుడు ఫ్రెష్గా వేయడం, దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలండి మనకి. ఇలా మనం స్పూన్తో ఇలా అన్నామంటే కన్నా టమాటో ముక్కలు మెత్తగా మెదిగేటట్టుగా చూసుకోవాలి. బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఆల్రెడీ మటన్లో వేసి ఉడికించాం కదా, కానీ కర్రీలో కూడా కొంచెం అనేది పసుపు వేసేసి కలిపేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత కలిపాం కదా, మనమైతే ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదండి మటను, అది వేసేసుకోవాలి ఇందులో. చూడండి డైరెక్ట్ నేనైతే వాటర్తో సహా కలిపేసి మొత్తం మటన్ అనేది అందులోనే వేసేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలి మనం మటన్కి అంతా. చూడండి ఉల్లిపాయలు అంత పెట్టేలాగా బాగా కలపాలి మటన్ని. మనకు ఆల్మోస్ట్ ముక్క అయితే 80% దాకా ఉడికిందండి. ఇందులో ఒక 20% ఉడికిందంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు అనేది బాగా ఉల్లిపాయలు అంతా మగ్గాయి కదండి. చూడండి అందులో ఉండే మటన్ వాటర్ అవి కూడా వేసాం కదా, మనకు ఆయిల్ అనేది తేలుతుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా మనం యాడ్ చేసుకోవాలి మసాలాలు అనేది. ఈ లోపు అయితే నేనైతే పనస గింజలు ఉడికించి పెట్టుకున్నా కదండి, వాటిని అయితే 2 భాగాలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి ముక్కలుగా అయితే.
మీరు డైరెక్ట్గా ఇలాగైనా వేసుకోవచ్చండి, అలా లేకుండా నేనైతే 2 పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. అప్పుడే మనకు మసాలా అనేది బాగా పడుతుంది. పనస గింజలు కూడా మనం వేసే మసాలా అనేది బాగా చక్కగా పడుతుందండి. ఇలా కట్ చేసి వేసామంటే మనం ఇలా కట్ చేయకోకుండా కార్డ్స్ పెట్టైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పీసెస్గా కట్ చేసి వేసానండి. ఒకటిని 2 భాగాలుగా చేసి వేసేసాను. ఇవైతే డైరెక్ట్ పచ్చి ఇలాగే ఉడకబెట్టుకునేటివైనా తినొచ్చండి, చాలా బాగుంటాయి, కాజులాగా ఉంటాయి. ఇప్పుడైతే పనస గింజలు వేసేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. మొత్తం మటన్ పనస గింజలు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి వీటిని. ఇలా కలిపిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక 1.5 స్పూన్ దాకా అయితే కారం వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఆల్రెడీ మటన్లో వేసాం కదా, మనం చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం కలిసేదాకా కలుపుకోవాలి. మనకు పనస గింజలు కల్లా పట్టాలి కదా ఉప్పు కారం వేసినది, అది పట్టేదాకా బాగా కలపాలి. కలిపి ఒక 2 సెకండ్స్ దాకా అయితే బాగా మగ్గనివ్వాలండి ఉప్పు కారం అనేది మనకి. అప్పుడు ఘాట్ అనేది వెళ్ళిపోతుంది మటన్లో, సారీ కారం ఘాట్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. మనకు గ్రేవీ అయితే ఎంత అయితే సరిపోతుందో అంత చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. టీ గ్లాస్ మీద వాటర్ అయితే యాడ్ చేసేసి బాగా కలపాలి మనం అంతా. చూడండి, ఇలా వాటర్ వేసిన తర్వాత మనమైతే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. మనకు అప్పుడు సూప్ అనేది దగ్గర పడుతుంది బాగా ఉడకడంతోనే. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిందండి. మనకు ఉడికిందంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం అనేది మసాలాలు యాడ్ చేసుకోవాలండి. మసాలాలు అంటే ఏమి ఎక్కువ లేదండి, ధనియాలు జీలకర్ర పొడి నేనైతే అదే వాడతానండి. ఏ దానికైనా సరే ఐటమ్స్ ఇంట్లోనే చేస్తే ఇంట్లోనే ఇలా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకొని వేసేసుకుంటాను నేను. ధనియాలు జీలకర్ర కలిపి పడిన పొట్టి అండి ఇది. నేనైతే ఇది 1.5 స్పూన్ వేశాను. అలాగే ఇది ఎండు కొబ్బరి పొడి అండి, మెత్తగా పేస్ట్ లాగా చేసేసి పొడిలాగా చేసేసి వేసేయడం అండి, అంతే. చూడండి, మనం ధనియాల పొడి అలాగే కొబ్బరి వేస్తాలకు చాలా థిక్నెస్గా వచ్చేసింది కదా కర్రీ.
తిక్కుగా వచ్చేసింది కదండి. మనం కావాలంటే వాటర్ కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది. కరెక్ట్ కర్రీ అయితే పర్ఫెక్ట్గా తయారైపోయిందండి. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా యాడ్ చేశానండి. గరం మసాలా అంటే చెక్క, లవంగ, యాలకులు వేసేసి నేను పొడి చేసేసి వేసేసాను. అంతేనండి. ఇంకా మసాలా ఫైనల్ అయితే బాగా ఉడికింది. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసాను. అంతేనండి. సింపుల్గా ఈజీగా పనస గింజలతో మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇది కానీ చల్లారిందంటే ఇంకా తిక్కుగా వస్తుందండి. ఇది వచ్చేసి రొట్టె కానీ చపాతీ కానీ రైస్ కానీ దేనితోనైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీకు కంపల్సరీ నచ్చుతుందండి. మటన్ తినని వాళ్ళు కూడా కంపల్సరీ మటన్ తింటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.